జిల్లా జైనథ్ మండలం పెండల్వాడ గ్రామంలో వాగులో చిక్కున్న ఐదుగురు రైతులకు ప్రమాదం తప్పింది. ఎగువన ఉన్న సత్వాల ప్రాజెక్టు వరద నీరు రావడంతో దిగువన నీటిని కొంత విడుదల చేయడంతో అకస్మాత్తుగా వాగులో నీటి ప్రవాహం పెరిగింది. ఇది గమనించని పెండల్వాడ రైతులు పొలం పనుల కోసం ఎడ్ల సహాయంతో వాగు దాటే ప్రయత్నం చేయగా అప్పటి వరకు తక్కువగా ఉన్న నీటి ప్రవాహం ఒకేసారి పెరిగింది. దీంతో ఆ రైతులు వాగులో చిక్కుకుపోయారు. అయితే కాసేపటి తర్వాత ఎట్టకేలకు ఒకరొకరు సహాయం చేసుకుంటూ ఎడ్ల బండితో సహా అందరూ బయటకు సురక్షితంగా చేరుకున్నారు.